నవరాత్రుల్లో రెండవ రోజు పూజించే Brahmacharini Devi కథ మీకు తెలుసా? దుర్గామాత నవరాత్రి రెండవ రోజు ఆరాధించే అవతారం Brahmacharini Devi. హిమవంతుడు హిమాలయ రాజు. ఆయన భార్య మేనావతి అనగా మేనక. వీరి పుత్రిక పార్వతీదేవిగా జన్మించింది. ఈ అవతారంలో ఆమెను బ్రహ్మచారిణి అని పిలుస్తారు. పార్వతి చిన్న వయసు నుండి శివుని భర్తగా పొందాలి అని సంకల్పం చేసుకుంది. ఈ లక్ష్యం కోసం ఆమె అపారమైన తపస్సు మొదలుపెట్టింది. వేల ఏళ్ల పాటు కేవలం ఆకులు మాత్రమే తిని జీవించింది. తర్వాత ఇంకా కఠినంగా మారి ఫలాలు మాత్రమే తీసుకుంది. చివరికి నీరు కూడా తాగకుండా నిర్జలంగా తపస్సు చేసింది. మంచు, వర్షం, ఎండలో తన తపస్సును ఆపలేదు. ఆమె తపస్సు ప్రభావంతో సమస్త లోకాలు కదిలిపోయాయి. దేవతలందరూ ఆశ్చర్యపోయారు. ఒకరోజు నారద మహర్షి వచ్చి ఇలా అన్నాడు: అమ్మా, నీ తపస్సు సత్యనిష్టలా ఉంది. నీకు శివుడు భర్తగా కలుగుతాడు. నీ పేరు భావనమంతా బ్రహ్మచారిణిగా వెలుగుతుంది అని సెలవిచ్చాడు. పార్వతీదేవి చేసిన ఆ తపస్సు చూసి శివుడు ఆమె భక్తికి ముగ్ధుడై చివరికి ఆమె తన పత్నిగా స్వీకరించాడు. ఈ అమ్మవారిని ఆరాధిస్తే సహనం, ధైర్యం, దృఢ నిశ్చయం లభిస్తాయి. విద్యార్థులు ఏకాగ్రత, విజయం ప్రసాదిస్తారు. భక్తులకు ఆధ్యాత్మిక బలం, తపోఫలం కలుగుతుంది. కష్ట సమయంలో ఉన్నవారికి మనోధైర్యం, శాంతి ప్రసాదిస్తుంది.